అందరికీ జై భీమ్. నా పేరు కేడం సుబ్బరాయుడు, మాల మహానాడు రాష్ట్ర ఉపాధ్యక్షునిగా పనిచేస్తున్నాను. నంద్యాల జిల్లా బనగానపల్లె మండలంలో బనగానపల్లె ఎమ్మార్వో గారు ఈరోజు ఎంతోమంది ఎస్సీ బీసీ వాళ్లకు నేను చేయను పని అని చెప్పి చాలా దుర్మార్గంగా మాట్లాడుతున్నాడు. అలాంటి ఎమ్మార్వో బనగానపల్లెలో ఏ సర్టిఫికెట్ వచ్చినా కానీ నేను సంతకం పెట్టనని ఇసిరేస్తున్నాడు. మళ్ళీ అది కరెక్ట్ అని చెప్పి కలెక్టర్ అని ఒకటే సూటిగా అడుగుతున్నా. ఈరోజు జరుగుతున్న అన్యాయాలను ఒక ఆఫీసరు ఇన్కము క్యాష్ అడిగితే క్యాష్ నేను పెట్టను అని సంతకం పెట్టనని చెప్పి పక్కకి ఇసిరేస్తంటే ఎంతోమంది ఆడపిల్లలు ఈరోజు సూళ్ళు తెస్తున్నారు. మళ్ళీ వాళ్ళ పరిస్థితి ఏం కావాలా? క్యాష్ కావాలా, ఇన్కమ్ కావాలా? అది చాలా అవసరము. వాళ్ళ కడుపులు కొడుతున్నాడు ఎమ్మార్వో గారు. అది ఎమ్మార్వో గారికి చాలా దుర్మార్గంగా మాట్లాడుతున్నాడు. నేనే పక్క విన్నా. ఎట్లా విన్నానంటే, నేను ఒకటి ఉద్యోగ దాని గురించి మా పిల్లోంది దీని మీద సంతకం పెట్టు సార్ అని చెప్పి నేను అడిగితే ఇప్పుడు పెట్టనని చెప్పి నా నా ఫైల్ను కూడా పక్కకు వారేసినాడు. మళ్ళీ అలాంటి ఎమ్మార్వో గారు ఇక్కడ బనగానపల్లికి ఎందుకు వచ్చినాడు? కేవలము నేను ఎలక్షన్ కోడుకొచ్చినాను, ఎలక్షన్ మాత్రమే నేను చూసుకుంటాను, నేను మీ మీకు సంతకాలు కానీ మీ పనులు చేయనికి రాలేదని చెప్పి ఇలాగ మాట్లాడే ఆఫీసరుకు ఖచ్చితంగా ఈయన మీద యాక్షన్ తీసుకోవాలా. కలెక్టర్ గారు ఈ వీడియో చూసిన వెంటనే ఇతన్ని డిస్మిస్ చేయాలని చెప్పి మాల మహానాడు తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇప్పుడే ఒకరిని అడిగిన, అన్నా మాది వచ్చేసి కులం సర్టిఫికెట్ ఇవ్వకుండా ఉన్నాడు, క్యాస్ట్ ఇవ్వకుండా ఉన్నాడు, ఏది ఇవ్వకుండా ఉన్నారు, ఎమ్మార్వో ఏం చేయాలన్నా మాకు నేను చాలా బాధపడుతుంటే ఆ బాధను చూడలేక ఈరోజు మీడియా ముందర మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఒక అతని ఆయన బాధ నేను చూసినాను, బాధ చూసినాను కాబట్టి ఈ మాటలు మాట్లాడుతున్నాను. ఎమ్మార్వో గారు ఖచ్చితంగా బనగానపల్లి చేసే ఎమ్మార్వో చాలా గౌరవంగా మాట్లాడుతున్నాడు. ఎందుకంటే రెడ్డి ఎస్సీ వాళ్ళకి కానీ బీసీ వాళ్ళకి కానీ ఎంతోమందిని గదురుకుంటుంటే పక్క నేనే విన్నాను విన్నాను కాబట్టి ఈరోజు ఈ మాటలు మాట్లాడుతున్నాను. ఎమ్మార్వో పనికి రాడు, ప్రజలకు మేలు చేయడు, అతని మీద యాక్షన్ తీసుకొని డిస్మిస్ చేయాలని చెప్పి త్వరలోనే నేను మానవాళి తరఫున డిమాండ్ చేసి ముగిస్తున్నాను. అందరికీ జై భీమ్.
మన నంద్యాల జిల్లా కలెక్టరు ఎంతో పనితీరులో మెరుగైన మంచి అంటున్నారు. ఈయన పైన ఈయన పనితీరుపై మీరు ఏమన్నా జిల్లా కలెక్టర్కి చెప్పినారా ఎప్పుడన్నా?
జిల్లా కలెక్టర్కు ఒకరోజు ఫోన్ చేసిన, ఫోన్ చేస్తే నేను ఫోన్ చేసి చెప్తానన్నాడు, కానీ అతను ఫోన్ చేయలే. అతను కూడా మళ్ళా ఆయన మీద ఎందుకు కనికరించుతున్నాడో అది మాకు కూడా అర్థం కాలేదు. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ మీకు వచ్చిన వెంటనే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటే ప్రజలకు మేలు జరుగుతుంది. ఈరోజు మేలు జరగలేదంటే ప్రజలు ఏ కష్టపడాలా, ఏ పరిస్థితుల భావన చూడండి. అందుకాబట్టి కలెక్టర్ గారు ఈ వీడియోను చూసిన వెంటనే ఖచ్చితంగా ఆయన మీద యాక్షన్ తీసుకొని అతన్ని సస్పెండ్ చేస్తావో డిస్మిస్ చేస్తావో ప్రజలకు అన్యాయంగా చేస్తున్నాడు కాబట్టి ప్రజలకు న్యాయం చేయాలని చెప్పి జిల్లా కలెక్టర్ అని ఒకటే అడిగి మీకు వచ్చుతున్నాను. అందరికీ జై భీమ్.